ప్రభుత్వాసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయా లేదా? ఇప్పుడు ఈ అంశం చర్చగా మారింది. Hyderabad బాలానగర్ పిహెచ్సిలో డెలివరీ తర్వాత తల్లి బిడ్డ ప్రాణాలు కోల్పోవడం విషాదం, వివాదం కూడా రాజేసింది. ఈ ఘటనలో వైద్యుల వివరణ ఒకలా ఉంటే బాధితుల వాదన మరోలా ఉంది. బాలానగర్లో తల్లి బిడ్డల మృతి కేసుపై విచారణ జరుగుతోంది. పుట్టిన బాబు అనారోగ్య సమస్యతో చనిపోయినట్లు తమకు సమాచారం అందిందని అంటున్నారు ఇన్స్పెక్టర్ నరసింహరాజు. అరుణ గతంలో చెకప్ చేసుకున్న హాస్పిటల్ రిపోర్టుల్ని పరిశీలిస్తున్నామంటున్నారు. దీనిపై డిఎం అండ్ డిఎంహెచ్ఓకి లేఖ రాస్తామంటున్నారు. అన్ని కోణాల్లో విచారణ జరిపి అవసరమైన సెక్షన్లు చేరుస్తూ కేసు నమోదు చేస్తామంటున్నారు. అయితే వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే తల్లి బిడ్డ మరణించినట్లు కుటుంబ సభ్యులు తమకు ఫిర్యాదు చేశారని బాలానగర్ ఇన్స్పెక్టర్ స్పష్టం చేస్తున్నారు.
మేము ఆ వచ్చిన రిపోర్ట్స్ అన్ని కూడా ఈమె 8 మంత్స్ కూడా సంగారెడ్డిలో ఎవరి మంత్లీ చెకప్ అంటారు కదా, చెకప్ చేయించుకున్నదంట. ఆ రిపోర్ట్స్ ఇక్కడ case sheet, discharge summary plus post mortem report, FSL report అన్ని కూడా తెప్పించిన తర్వాత త్రో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా ఉందా, మెడికల్ నెగ్లిజెన్సీలో ఏముంది అనేటువంటిది ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మా వైద్యులపైన మేము యాజ్ పర్ లీగల్ మేము యాక్షన్ తీసుకోవడానికి.
కేపీహెచ్బి జగద్గిరి గుట్టకు చెందిన అరుణకి పురిటి నొప్పులు రావడంతో రాత్రికి రాత్రి అంబులెన్స్లో పిహెచ్సికి తీసుకెళ్లారు. శనివారం ఉదయాన్నే 7 గంటలకు నార్మల్ డెలివరీ అయింది. అయితే బాబు ఉమ్మనీరు మింగడంతో వెంటనే చికిత్స కోసం నీలోఫర్కి తీసుకెళ్లాలంటూ సూచించారు. బాబును అక్కడ ఆసుపత్రిలో చేర్చొచ్చేసరికి ఇక్కడ అరుణ చనిపోయి ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తమకు ఈ విషయాన్ని బాలానగర్ పిహెచ్సి వైద్యులు చెప్పలేదని అంటున్నారు. తల్లి బిడ్డలు చనిపోవడానికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు. డెలివరీ తర్వాత సరైన వైద్యం అందలేదని ఆరోపిస్తున్నారు వారు. తల్లి బిడ్డ మృతితో ఆ కుటుంబంలో అంతులేని విషాదం నెలకొంది. అంత్యక్రియల కోసం తల్లి బిడ్డల మృతదేహాలు సొంతూరు సంగారెడ్డి తీసుకెళ్లారు. ఆసుపత్రికి వెళ్ళిన టైంలో తమను చాలాసేపు వెయిట్ చేయించారని, అడిగినా దబాయించారని అరుణ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. శుక్రవారం నొప్పులు వచ్చినప్పుడే ఆశా వర్కర్కి ఫోన్ చేసి వారి సూచనతోనే బాలానగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లామని అంటున్నారు.
5 నిమిషాలు తక్కువ 8కి బాబు పుట్టాడు. మేము వెళ్ళాము ఒక 9:30 లోపు అట్లా వెళ్ళాము అనుకుంటా. ఇంక అంతలోకి నేను వెళ్ళకే చచ్చిపోయింది పాప, లేదు అసలు శ్వాస లేదు, ఏం లేదు, ఎంత పట్టి చూసాం ఏం లేదు. కానీ వాళ్ళు ఉందన్నట్టు ఉందమ్మా కొంచెం ఉంది, సీరియస్ ఉంది అంత అంటున్నారు. ఏమన్నా ఉందేమో అక్కడ చెక్ చేస్తారు అని పంపించారు. ఏం లేదు. అక్కడ వెళ్తే కూడా ఇక్కడ ఎట్లా ఉందో బాడీ అక్కడ కూడా అలాగే ఉంది. వాళ్ళు అన్ని పెట్టి వెళ్ళిన వెంటనే అన్ని చెక్ చేశారు, ఏం లేదమ్మా అన్నారు. వాళ్ళు మీకు చెప్పలేదంటే మాకు వాళ్ళు చెప్తలేరమ్మా అని అన్నా నేను. వాళ్ళ హాస్పిటల్ అట్లా వాళ్ళు చచ్చిపోయిందని క్లారిటీ చెప్పట్లేదని.
అక్కడ పోతే చెప్పింది చచ్చిపోయిందని చెప్పిన అంతే.